ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
భగవన్నామస్మరణ చేస్తున్నారా?
అవును స్వామి.
కలియుగంలో నామజపమే త్వరణోపాయము.
అయ్యా, ఆ భగవంతుణ్ణి నేను ఎంత ప్రార్థించినా ఆయనను నేను ఎందుకు చూడలేకపోతున్నాను?
<laughs> నువ్వు నీ భార్య బిడ్డను ప్రేమించినట్టుగా ఆయనను ప్రేమిస్తున్నావా?
లేదండి, ఆయన కోసం నేను ఎన్నడూ అంత తపించలేదు.
ఆ అది సంగతి. ఆయనకు భక్తులంటే అత్యంత అనురాగం. నీకు ఆయననే ప్రీతిపాత్రుడే ప్రేమించాలి. అప్పుడు ఖచ్చితంగా దర్శనమిస్తాడు.
స్వామి, మనం భక్తితో చేసే ప్రార్థనలు ఆయన ఆలకిస్తాడా?
తప్పకుండా నూరికి నూరు శాతం ఆలకిస్తాడు. కానీ నీ ప్రార్థనలో చిత్తశుద్ధి నిండి ఉండాలి. పరితాపం, వ్యాకులత ముఖ్యం. నీ గొంతెమ్మ కోరికలన్నీ తీర్చడు సుమా. నీకేది కావాలో ఆయనకు బాగా తెలుసు.
స్వామి, ధ్యానం చేయుటకు నా శరీరం మనస్సు సహకరించడం లేదు. నేనేమి చేయాలి?
పంటి నొప్పితో బాధపడేవారు వారి రోజువారి పని చేస్తారు. కానీ వారి మనసు మాత్రం ఆ పంటి నొప్పిపైనే ఉంటుంది. అలాగే మనం కూడా మన రోజువారి పని చేసుకుంటూ మన మనసు మాత్రం ఆ భగవంతునిపై పెట్టి ఉంచాలి. భగవంతునిపై పెట్టి ఉంచిన మన మనసుతో రోజువారి పనులు చేయాలి. మన మనసు అనేది కింద పడిపోయిన ఆవాల పొట్లం లాంటిది. చిల్లా చెదరైన ఆవాలను ఒక దగ్గరికి చేర్చినట్టు మన మనసుని కూడా ఉబికి పట్టాలి.
స్వామి, ధనం సంపాదించడం తప్పంటారా?
నేను అలా అనట్లేదు. ధనం సంపాదించడం తప్పు కాదు, కానీ ఆ ధనానికి దాసోహం అవ్వడం తప్పు. నీ కనీస అవసరాలకు సరిపడా సంపాదించవచ్చు, అది ధర్మ మార్గంలోనే సుమా. లేదంటే నీ భార్య బిడ్డల్ని పొరిగింటి పుల్లయ్య పోషిస్తాడా చెప్పు?
స్వామి, ధర్మ మార్గంలో డబ్బు సంపాదించాలంటున్నారు కదా, అయితే ధర్మ మార్గంలో డబ్బు ఎలా సంపాదిస్తారు?
పనికి సరిపడా వేతనం. ఒకవేళ వ్యాపారైతే రూపాయికి రూపాయి ఆశించకుండా పది పైసల లాభంతో వ్యాపారం చేయాలి. అధర్మ మార్గంలో సంపాదించిన డబ్బు మన దగ్గర నిలవదు. నేను మీకు ఒక సంగతి చెప్తాను. రూపాయికి రూపాయి ఆశించే ఒక పాల వ్యాపారి పాలమ్ముకొని ఇంటికి వెళ్ళే మార్గంలో ఒక చెట్టు కింద పాల డబ్బాను డబ్బు మూటాను పక్కన పెట్టి పడుకుంటాడు. అది చూసిన ఒక కోతి ఆ డబ్బు మూటాను తీసుకొని చెట్టెక్కుతుంది. పక్కనే ఉన్న ఒక చెరువులో ఒక నాణ్యాన్ని వేస్తుంది. అప్పుడు డుబుక్కుమని శబ్దం వస్తుంది. ఇంకొక నాణ్యాన్ని నేలపై వేస్తుంది. అప్పుడు శబ్దం రాదు. ఇంకొక నాణ్యాన్ని తీసుకొని చెరువులో వేస్తుంది. అప్పుడు డుబుక్కుమని శబ్దం వస్తుంది. ఇలా ఆ కోతి ఆటలా భావించింది. ఆటలా భావించిన ఆ కోతి కొన్ని నాణ్యాలు చెరువులో, ఇంకొన్ని నాణ్యాలు నేలపై వేసింది.
చివరికి ఆ వ్యాపారికి ఎంత డబ్బు అయితే దక్కాలో అంతే డబ్బు దక్కింది. దీన్ని బట్టి మీకు నేను నేర్పేది ఏమనగా, అధర్మ మార్గంలో సంపాదించిన డబ్బు మన దగ్గర నిలవదు.
స్వామి, ఈ సంసార బాధలు పడే కంటే ఆత్మహత్య చేసుకోవడం మేలనిపిస్తుంది.
ఆత్మహత్య చేసుకుంటే సమస్యలు తీరిపోతాయా? సంసారంలో బాధలన్నీ ప్రారబ్ధ కర్మగా వస్తాయి. సమస్యలు ఊళ్ళో అప్పుల వాళ్ళ లాంటివి. ఊరి వదిలి వెళ్ళిపోతే అప్పులు తీరిపోతాయా? నువ్వెక్కడున్నావో వెతికి మరీ పట్టుకుంటారు. ఆత్మహత్య చేసుకుంటే వచ్చే జన్మలో కూడా ప్రారబ్ధ కర్మలే వెంట పడతాయి. అలా అని పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని ఇక్కడికి రోజు వన రోజు వస్తూ ఉండు, మనసు చక్కబడుతోంది.
స్వామి, నేను ఎప్పుడు గుళ్ళు గోపురాలు అంటూ తిరుగుతూ ఉంటే అందరూ నన్ను పిచ్చివాడంటున్నారు స్వామి. నాకెంతో న్యూన్యతగా ఉంటుంది.
వాళ్ళు నిన్ను పిచ్చివాడంటున్నారా? నిజానికి వాళ్ళే పిచ్చివాళ్ళు. ఒకరికి పదవి పిచ్చి, ఒకరికి డబ్బు పిచ్చి, ఒకరికి భార్య పిచ్చి, ఒకరికి తిండి పిచ్చి, ఇలా ఎన్నో రకాల పిచ్చి వాళ్ళు ఉన్నారు. ఈ చెరాచెర సృష్టిని నడిపించేది ఆ భగవంతుడు. ఆ భగవంతుని స్మరణ పిచ్చి ఎలా అవుతుంది చెప్పు?
స్వామి, నాకు ఒక సందేహం. ఏ మతం వలన పుణ్యాన్ని పొందవచ్చు స్వామి?
ఓహో, ఏ మతం వలన పుణ్యాన్ని పొందవచ్చు అంటున్నావా? ఏ మతం వలనైనా పొందవచ్చు. కానీ స్వమత దురాభిమానం ఉన్న వాళ్ళు మాత్రం నా మతం ఒక్కటే సత్యమని, తక్కినవన్నీ కాదని తలుస్తారు, తగువులాడుకుంటారు. ఆ భగవంతుని స్థితి ఇది అని ఎవరూ నిశ్చయించలేరు. నేను మీకు ఒక దృశ్యాన్ని చూపిస్తాను. నాయన, నువ్వు నలుగురి గుడ్డివార్లను తీసుకురా. నాయన, నువ్వు ఒక ఏనుగుని తీసుకురా.
నాయనా, నీ ముందో ఏనుగుంది, దానిని స్పర్శించి చూడు.
నాయన, నువ్వు ఏనుగుని స్పర్శించావు కదా, ఏనుగు ఎలా ఉంటుందో చెప్పు.
స్వామి, ఏనుగనేది ఒక స్తంభంలా ఉంది.
ఓహో, ఏనుగు అనేది ఒక స్తంభంలా ఉంటుందా? సరే సరే.
నాయనా, నీ ముందో ఏనుగుంది, దానిని స్పర్శించి చూడు.
నాయన, నువ్వు కూడా ఏనుగుని స్పర్శించావు కదా, ఏనుగు ఎలా ఉంటుందో చెప్పు.
స్వామి, ఏనుగు అనేది చాతలా ఉంది.
ఓహో, ఏనుగు అనేది ఒక చాటలా ఉంటుందా? సరే సరే.
నాయనా, నీ ముందో ఏనుగుంది, దానిని స్పర్శించి చూడు.
నాయన, నువ్వు ఏనుగుని స్పర్శించావు కదా, ఏనుగు ఎలా ఉంటుందో చెప్పు.
స్వామి, ఏనుగది తాడులాగా ఉంది.
ఓహో, ఏనుగు అనేది ఒక తాడులా ఉంటుందా? సరే సరే.
నాయనా, నీ ముందో ఏనుగుంది, దానిని స్పర్శించి చూడు.
నాయన, నువ్వు కూడా ఏనుగుని స్పర్శించావు కదా, ఏనుగు ఎలా ఉంటుందో చెప్పు.
స్వామి, ఏనుగనేది ఒక పీపలా ఉంది.
ఓహో, ఏనుగు అనేది ఒక పెద్ద పీపలా ఉంటుందా? సరే సరే. గుడ్డి వాళ్ళు ఆ ఏనుగు శరీరంలోని ఒక్కొక్క భాగాన్ని మాత్రమే తాకారు. అయితే ఆ ఒక భాగాన్ని వాళ్ళు మొత్తం ఏనుగుగా భావించి వర్ణించారు. అదేవిధంగా మనం కూడా ఆ భగవంతుని లక్షణాన్ని తెలుసుకున్నవాడు భగవంతుడు ఆ లక్షణంలో మాత్రమే ఉంటాడని తన సంకుచిత దృష్టితో ఆ మేరకు పరిమితం చేస్తాడు. భగవంతుడు వేరొకటి కాజాలడని అతడి నిశ్చితాభిప్రాయం కూడా. భగవంతుని తత్వాన్ని తెలుసుకున్నవాడు భగవంతుడు భగవంతుడు ఆ లక్షణంలో మాత్రమే ఉంటాడని, భగవంతునికి అనేక పేర్లున్నాయని, అనేక రూపాలున్నాయని, ఆయన సాకారుడని, నిరాకారుడని, సగుణుడని, నిర్గుణుడని, సగన నిర్గుణాలకు అతీతుడని కూడా గ్రహిస్తారు.
ధన్యులం స్వామి.
ధన్యులము స్వామి.